హాయ్.
హాయ్ అండి.
మీ పేరు?
విష్ణు. మీ పేరు?
Smiley.
Smiley one two three Raju ginger అక్క.
Smiley one two three Raju ginger అక్క.
అది మీద ఇన్స్టా ఐడి చెప్పారా?
అది మీద ఇన్స్టా ఐడి చెప్పారా?
ఐడి అంటే రాజు వాళ్ళ అక్కలాగా కొడుతుంది. సో
రాజు వాళ్ళ అక్కలాగా కొడుతుంది. సో
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
అని చెప్తున్నా.
Okay, thank you. సరే, Funny Questions అడితే ఆన్సర్ చెప్తారా?
Yes, of course.
ఆ కాయను మనం కొంటాం కానీ తినము, అదేంటది?
ఆ కాయను మనం కొంటాం కానీ తినము, అదేంటది?
కాయను మనం కొంటాము కానీ తినమా?
ఆరోగ్యానికి మంచిది.
ఆరోగ్యానికి మంచిదా? అయితే దేవుని బిల్ల మెడలో వేసుకుంటారు కదా, ఆ దేవుని బిల్ల.
అది కాయ, అది కాయ
అంటే ఎస్.
మీకు అది కాయ? అది
అంటే కాయనా లేకపోతే కాయనా?
అంటే కాయనా లేకపోతే కాయనా?
కోయినల్లే, కాయ అన్నాను.
కాయ కొంటాం కానీ
పండు కాయ అంటారు కదా.
పండు కాయ అంటారు కదా.
నాకు తెలీదమ్మా.
అవును, అది రుద్రాక్ష కాయ.
అది రుద్రాక్ష కాయ.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
రుద్రాక్ష అది వేసుకుంటారు మెడలో.
ఏంటది? ఒకసారి ఏంటది?
రుద్రాక్ష. రుద్రాక్ష మెడలో వేసుకుంటారు.
రుద్రాక్ష. రుద్రాక్ష. రుద్రాక్ష.
రుద్రాక్ష అంటారు. అదే మెడల మెడలు వేసుకుంటారు.
ద్రాక్ష.
అది తినరు, కాకపోతే మెడలు వేసుకుంటారు. అది కాయ.
కాయ.
ఎస్.
అంటే మీరు దాన్ని కాయ అంటారు అన్నమాట.
అవును, మళ్ళీ కాయ చెట్టుకే కాస్తాయి కాదు.
కాయ చెట్టుకే కాస్తాయి కాదు.
చెట్టుకే కాస్తాయి. అయితే అది ఆన్సర్ కాదు.
అదే అనుకుంటా, నాకు తెలిసి అదే. ఇంకా వేరే
చెప్ప అది కాదని.
కాయ తింటారు కానీ
ఆరోగ్యానికి మంచిదే, కొంటారు కానీ తినరు.
కొంటారు కానీ
తింటారు కానీ కాదు, కొంటారు.
కొంటారు కానీ తినరా?
తినరు.
అయితే గింజలు కావచ్చేమో, తినరు.
అయితే గింజలు కావచ్చేమో, తినరు.
సరే, ఏదైతే అది చెప్పండి, మీకు ఏమనిపిస్తుంది అది చెప్పండి.
గింజలే. గింజలే.
ఏ గింజలు?
ఏ గింజలు అంటే ఇప్పుడు మామిడికాయ గింజ ఉంటుంది. అది మామిడికాయ కొనుక్కుంటే మామిడికాయ తింటాం కానీ గింజ పడేస్తాం అది. సో ఆ గింజ అనుకుంటున్నాను.
కరెక్ట్ ఆన్సర్ అనుకుంటున్నారు కదా?
Yes.
Wrong answer. Wrong answer.
అదే కరెక్ట్ ఆన్సర్. అదే అదే అనుకున్నా నేను.
అంటే మీరు ఏం చెప్తే అదే కరెక్ట్ ఆన్సరా?
ఎస్, అంటే నేను అనుకున్నది నేను చెప్పినప్పుడు కరెక్ట్ ఆన్సరే మళ్ళీ. ఎస్.
నాకు ఇంకోటి ఆన్సర్ చెప్పడానికి ట్రై చేయండి.
ఇంకోటి అంటే కొంటారు కానీ తినరా? అది ఏం కాయబ్బా అది? అది ఏం కాయబ్బా అది?
మనం అది యూజ్ చేస్తాం. అంటే ఒకప్పుడు యూజ్ చేసేవాళ్ళు, ఇప్పుడు కొంతమంది యూజ్ చేస్తారు.
కుంకుడుకాయ.
ఎగ్జాక్ట్లీ అదే.
ఎస్, నేను విన్నర్.
అదే.
ఎస్, నేను విన్నర్.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.
సరే, మనం డబ్బులు కట్టి మనమే కష్టపడతాం, ఏంటది? ఎక్కడ?
ఆ?
మనం డబ్బులు కట్టి మనమే కష్టపడతాం.
మనం డబ్బులు కట్టి మనమే కష్టపడతాం. జిమ్ తం gym
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
Yes. అబ్బా!
Gym చేస్తారు.
ఏంటి ఆన్సర్‌లన్నీ ఇలా చెప్పేస్తున్నారు? సరే, మీ ఫేవరెట్ హీరో ఎవరు?
చెప్పాలి అప్పుడప్పుడు. మా ఫేవరెట్ హీరో అనేది ఏమీ లేదు.
ఆ!
సో కొంతమంది ఉన్నారు, చాలామంది ఉన్నారు.
ఆ!
సో ఎక్కువ ఎక్కువ హెల్ప్ చేస్తారు చూసినా వాళ్ళు ఎక్కువ ఇష్టం.
సరే డైల్ ఆ! అయితే ఎవరు వాళ్ళు పేర్లు?
ఎవరంటే పేద ప్రజలకి ఎవరైనా మేలు చేస్తారు. సపోజ్ పవన్ కళ్యాణ్ గారు, మొన్ననే విజయ్ దేవరకొండ గారు సేవ చేసిండ్రు. సో అట్లాంటి వాళ్ళు చాలా ఇష్టపడతాను నేను.
మీకిష్టం.
ఎస్.
ఆ! మీరలా ఎవరికైనా హెల్ప్ చేస్తూ ఉంటారా?
లేదు. సో అంత పొజిషన్లో ఉంటే డిఫరెంట్గా నేను గిట్ట చేయొచ్చు. సో అంత పొజిషన్లో నేను విజయ్ దేవరకొండ లాగా ఉంటే నేను గిట్ట చేస్తుండే.
ఓకే.
సో లేదు కాబట్టి నేనే ఒక నేనే పని చేసుకుంటూ హోటల్లో నేనే పుట్ట తిప్పలకు జీవనం నడిస్తా.
నేనే పని చేసుకుంటూ హోటల్లో నేనే పుట్ట దీపాలకు జీవనం నడిస్తా.
అంత పెద్దోనంటే డిఫరెంట్గా నేను అందరికీ మంచి చేస్తుంటే. సో ఎవరైతే లేని వాళ్ళు ఉంటారో, ఎంత బాధలు ఉంటారో వాళ్ళకి హెల్ప్ చేస్తుంటే. సో అట్లాంటి వాళ్ళు నచ్చుతారు.
ఓకే. సరే. ఒక డైలాగ్ చెప్పండి.
ఒక డైలాగ్ ఎవరిదంటే విజయ్ దేవరకొండది లాస్ట్ టైం చెప్పింది నేను, వాట్లాగాది ఇంగే వాట్లాగాది ఇంగే, అదొక డైలాగ్ అన్నమాట. నీకు తెలియదు అనుకుంటా, నువ్వు సినిమాలు చూడలేదు.
సరే. సరే. ఆ! అర్థమైంది.
సో నేను చెప్తున్నా అట్లా అంతే.
నాకు తెలుసు. ఆ!
ఇంకోటి ఏంటంటే విశ్వక్ సింగ్ గారిది డెంగుతే సేపోట్ అయిపోతారు నా కొడకల్లారని,
ఆ!
ఒక్కొక్కరిని దెంగితే మళ్ళీ షేప్ అవుట్ అవుతాడు.
ఆ!
అదొకటి డైలాగు.
హ్మ్.
అది
సరే. అమ్మాయిల మీద ఒక పాజిటివ్ చెప్పండి.
అమ్మాయిల మీద ఏం చెప్తాం, అమ్మాయిల మీద ఏం చెప్తాం,
ఏంటి మమ్మీ ఎవడీడు?
నాకంటే వాళ్ళంటే నచ్చరు. కాకపోతే ఇంకేముంది, సమాజం ఉంది కాబట్టి ఇక సరే ఇంకా దాన్ని yes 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 నచ్చరు.
అమ్మాయిలంటే నచ్చరు. ఎందుకు? అంటే ఏ అమ్మాయి మీకు పడలేదా? మీరు ఏ అమ్మాయికి పడలేదా? ఎందుకు నచ్చట్లేదు?
అంటే అమ్మాయిలు నా దృష్టిలో ఏంటంటే వేస్ట్.
అమ్మాయిలు నా దృష్టిలో ఏంటంటే వేస్ట్.
అందు గురించే వాళ్ళ గురించి మాట్లాడాలని అంత ఓపిక నాకు లేదు.
వేస్ట్. ఆ!
నేను వాళ్ళ గురించి మాట్లాడుకోను.
హ్మ్. హ్మ్.
వీళ్ళంతా యూత్ అంతా నా కొడుకులు అంతా అమ్మాయిలు ఎమ్మటి పడుతుంటే నాకు నచ్చదు. సో పడకండి, ఎందుకు ఆమె ఎమ్మటి పడడం అంత అవసరమా? మీ పని ఏందో మీరు చేసుకోండి రా బాబు అంటే వాళ్ళ ఎమ్మటి పడకుంటే అవసరమా?
ఈ రోజుల్లో ట్రూ లవ్ ఉందంటారా?
లేదు, చచ్చినా లేదు.
లేదు. అసలు వ
లేదు, చచ్చినా లేదు.
Time pass.
Yeah!
డబ్బు గురించే, డబ్బులు ఉన్నంత ఖాళీ జేబు ఖాళీ చేసిన తర్వాత నువ్వు ఎవడో వెళ్ళిపోరా బాబు అని చెప్తారు.
మరి అలా జోబు ఖాళీ చేయించుకోవడానికేగా అబ్బాయిలు స అమ్మాయిల వెనక పడుతున్నారు.
అదే కదా ఈ యూత్కి బుద్ధి లేని కొడుకులు ఉన్నారు కదా, మా ఫ్రెండ్స్ గిట్ట ఉన్నారు బుద్ధి లేని కొడుకులు. చెప్తున్నా వాళ్ళ గిట్ట అమ్మాయిలు ఎంట వడకండ్రా నాశనం అయిపోతారా నాయనా అని చెప్పిన గిట్ట వాళ్ళు వినట్లేరు. ఇప్పటికీ లవ్ చేస్తూనే ఉన్నారు. సో వాళ్ళకి చెప్పిన గిట్ట వాళ్ళు అర్థం చేసుకుంటలేరు. వాళ్ళు వేసిన కొడుకులు అని నాకు తెలుసు.
అంటే ఇప్పుడు చాలా మంది లవ్ మ్యారేజెస్ చేసుకుంటున్నారు కదా, మరి లవ్ లేకపోతే లవ్ మ్యారేజెస్ ఎలా చేసుకుంటారు?
అందుకు చేసుకున్న తర్వాత సంవత్సరం రెండు సంవత్సరాలు దాని తర్వాత నువ్వెవరో నేనెవరో విడిపోతున్నారు.
మరి మరి ఓకే, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కలిసి ఉంటున్నారా?
Yes, hundred percent. ఎందుకు ఎందుకు లేరు?
ఎక్కడ కలిసి ఉంటున్నారా అంట?
నీకు తెలియదు అక్క, నీకు తెలియదు అక్క,
లే లే
కరెక్ట్.
నీకు నేను చెప్తున్నా కదా, నే నేను చెప్తున్నా కదా, లవ్ లవ్ మ్యారేజ్ best.
ఎందుకక్క బ్రో మాకు తెలియదు ఏముంది చెప్పండి. మీకు లవ్వే లేదంట, మరి ఎలా చెప్తున్నారు మీరు?
లవ్ ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు లేదు.
ఓ బ్రేకప్పా?
ఎస్, అందుగురించే
ఎన్ని ఇయర్స్ లవ్?
ప్రాణం పోయే బాధేదో ఈ నిమిషాన్నే తెలిసిందే.
స్టైల్ అనుకున్నా నేను.
ఎందుకు లాస్ట్ టైం లాస్ట్ టైం ఎట్లుండే చూసినా, ఇప్పుడు కొద్దిగా ఉన్నా ఇంకా మళ్ళా పెంచుతున్నా.
అదే అచ్చా,
So arrange marriage best.
అందుకే ఎంత స్ట్రాంగ్గా చెప్తున్నారా?
ఏ స్ట్రాంగ్గా చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి. ఆ యూత్ చెడిపోతుండ్రు. అమ్మాయిలు ఎంట పడకండి రా నాయనా అంటే వినట్లేరు వాళ్ళు.
అమ్మాయిలు ఎంట పడకండి రా నాయనా అంటే వినట్లేరు వాళ్ళు.
సో అది
లవ్ మ్యారేజ్ చేసుకుంటా అనే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
లవ్ మ్యా లవ్ మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళు జీవితాంతం నరకంలో ఉండాల్సిందే. ఇంకా వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు ఎప్పుడు. ఇంకా అంతే, వాళ్ళ జీవితం అయిపోయినట్లే. లవ్ మ్యారేజ్ చేసుకోకండి రా బాబు. పది మంది ఉంటారు, అరేంజ్ మ్యారేజ్ చేసుకోండి. వాళ్ళ ముందల పది మంది ముందల మాట్లాడి పెళ్ళి చేస్తారు. సో పది మంది ఏదన్నా ఆపద వచ్చినా నీకు డబ్బులు అవసరం కావాలన్నా వాళ్ళు ఇస్తారు. కానీ అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే ఎవడు ఒక రూపాయి కాదు కదా, మీ కన్న తండ్రి నాన్ననే ఒక్క రూపాయి గిట్ట ఇయ్యరు. సో అది నేను చెప్పాలనుకున్నా చెప్పిన.
సరే, అమ్మాయిల గురించి ఇంత నెగిటివ్ చెప్పారు కదా, ఒక పాజిటివ్ చెప్పండి.
అమ్మాయిల గురించి ఇంత నెగటివ్ చెప్పారు, ఒక పాజిటివ్ చెప్పండి.
అది అవదమ్మా.
చెప్పేది మీరు విన్న తర్వాత నేను చెప్తా, మీరు వినాలి.
ఏంటి క్వశ్చన్ ఏంటి?
నువ్వు విన్నావా?
అడగండి అడగండి.
కొడితేనే వస్తుంది, ఏంటిది అది?
కొడితేనే వస్తుంది, ఏంటిది అది?
సార్ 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 ఏంటి సార్ అది?
కొడితేనే వస్తుంది, ఏంటిది అది?
కొడితే వస్తుంది. ఏంటది?
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చి
ఏంటి వస్తుంది? బాల్. బాల్ కొడితే కదా వస్తుంది, లేదా రాదు కదా.
కాదు కాదు, కొడితేనే వస్తుంది, లేకపోతే రాదు.
ఏమో మరి.
ఎంత ఫా
Boring boring boring.
ఎంత?
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
Right answer చెప్పింది.